హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి dhanurmasammuggulu, గొబ్బెమ్మల పూజ ఇవే అండి. ధనుర్మాసం స్టార్ట్ అవుతూనే మనం ఇంట్లో పెట్టిన గిరికలన్నీ తీసి ఇలా ముగ్గులు వేసుకుంటాం కదండి. గొబ్బి పూజ కోసం గొబ్బెమ్మలు ఇలా రెడీ చేసుకున్నానండి. తర్వాత ముగ్గు వేసి రోజు ఇలాగా పూజ చేసుకుంటామన్నమాట. ఫస్ట్ మార్నింగ్ ఇలా ఉంటుందండి. మా తోటలో అంతా ఇలాగ ఫుల్ అలికేస్తామన్నమాట. ఆవు ఉండే చోట చుట్టూరు కోళ్ళ దగ్గర కూడా అలికేస్తాము పేడతో. రోజు కల్లాపి చల్లుతాము. ఇలాగంతా ఉంటుందన్నమాట. ఇది సూర్యుడు వచ్చే సమయానికి ఇలాగ లైట్గా గ్రీన్ కలర్లోకి మారుతుందండి పేడ. మనము ఆ లక్ష్మి దగ్గర నుంచి తీసిన పేడ, ఆవు పేడతోనే పిడికిలు కల్లాపి చల్లుతాము. తర్వాత ముగ్గులండి. దానా రూమ్ నుంచి ఇలాగ ఫుల్లు ముగ్గులు వేస్తా అన్నమాట. ఇవన్నీ గిరకతో వేసే ముగ్గులే, ఈజీగా వేయచ్చు అనమాట. ఎంత పెద్ద ముగ్గు అయినా ఇలాగ చూడండి, కోళ్ళ దగ్గర కూడా ఇలాగ వేస్తా అనమాట. ఆ కొంచెం గ్యాప్ ఎందుకు పెట్టాలనేసి ఇలా వేస్తాను. నాకైతే ఇలా ఫుల్ అలికి ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టము. తర్వాత ఇలాగ రెడ్గా ఇది పట్టి వేస్తాం అనమాట ఎర్రమన్నుతో. జాజు అని కూడా దొరుకుతుంది బయట, అది తీసుకొని వాటర్లో వేసి ఇలా చేస్తాము. ఇలాగ చుట్టూరు అంతా ముగ్గులు వేసామన్నమాట. గిరికలతో చాలా ఈజీ అండి వేయడము, కానీ ఎక్కువ ముగ్గు పడుతుంది, కానీ లుక్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. రోజు ఇలాగా మారుస్తూ ఉంటామన్నమాట ముగ్గులు, రోజు ఇలాగ వేస్తూనే ఉంటాము. ఇది లక్ష్మి ఇంటి ముందర అండి. ఇక్కడ చిన్న ముగ్గు వేస్తా అనమాట. ఇక్కడ గొబ్బెమ్మలు పెట్టాను, ఓన్లీ ముగ్గు వేస్తా, ఎందుకంటే కోళ్ళు ఉండించవు. బయట మాత్రమే గొబ్బెమ్మలు పెడతాము. ఈ నెల అంతా గొబ్బి పూజ చేసుకొని గొబ్బి పేరంటాలు అలా చేసుకుంటారనమాట. ఇలాగా గొబ్బెమ్మలు పెట్టుకొని, అంటే నాకు వీలు తగ్గట్టుగా ఒకరోజు చిన్న ముగ్గు, ఒకరోజు పెద్ద ముగ్గు అలా వేస్తూ ఉంటాను అనమాట. ఇలా తాంబూలం పెట్టుకొని పూజ చేసుకుంటాము. రేగి పండ్లు ఏవైనా పెట్టుకోవచ్చు, చెరుకు, ఇలాగా కర్పూరము ధూపము వేసి హారతి ఇచ్చేసి ప్రదక్షిణాలు చేసి ఇంకా నేను వెళ్ళిపోతాను అనమాట. ఇలాగ రోజు వచ్చి ఇక్కడ ముగ్గు వేసేసి పూజ చేసుకొని వెళ్తాను. పిల్ల గొబ్బెమ్మ, తల్లి గొబ్బెమ్మ అని పక్కన ఒకటి చిన్నది పెట్టేసి తర్వాత చుట్టూరు మన ఇష్టం అండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. 9, 11, 25 అలాగ ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ వీటిని మళ్ళీ ఆఫ్టర్నూను అలాగ 11 అలా ఆ టైంలో తీసి పిడికలు చేసుకుంటాము. వాటిని భోగి మంటల్లో వేసుకోవచ్చు అనమాట. రథసప్తమి రోజు మనము సూర్యభగవానికి పరమాన్నం వండుకుంటాం కదండి, దాంట్లో అయినా వాడుకోవచ్చు అనమాట. ఇలాగ పువ్వులు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు, ఏదో ఒక పువ్వు పెట్టి పూజ చేస్తూ ఉంటా. రోజు ఇలా చేస్తామన్నమాట.
ఫస్ట్ ఆవు పేడ తెచ్చి వాటర్ వేసి కలిపి తర్వాత గొబ్బెమ్మలు ఇలాగ చేసుకుంటాం అన్నమాట. మనకు సైంటిఫిక్గా కూడా చాలా మంచిదండి. ఈ చలికాలంలో మనకు ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో శ్వాసకోశ నాళాలు శుద్ధి అవ్వాలంటే ఈ పేడ స్మెల్ మనం పీల్చుకోవడం వల్ల మనకు అవన్నీ ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. అందుకే మన పూర్వీకులు ఈ సాంప్రదాయాన్ని ఫాలో అయ్యారనమాట. ఏ సీజన్కి ఏమేం తినాలి, ఏమేం పూజలు చేయాలి అని ఇలాగ వాళ్ళు కనుక్కొని మనకు చెప్పారు. ఇలాగా ఫస్ట్ ముగ్గు పొడితో వేసి తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెడతామన్నమాట. ఇలాగ రోజు చేస్తాను. మనకు పెద్ద పెద్ద, మనం హ్యాపీగా ఉండడానికి పెద్ద పెద్దవి జరగాల్సిన పని లేదండి. మిరాకిల్స్ ఇట్లా చిన్న చిన్న ముగ్గులు వేసుకొని కల్లాపి చల్లుకొని ఇలా గొబ్బెమ్మలు పెట్టుకొని పూజ చేసి వాటిని పదే పదే చూస్తూ ఉంటా అన్నమాట. ఎంత హ్యాపీనెస్ వస్తుందో మార్నింగ్ వెళ్ళడం, ఆ అలికిండేదంతా చూడడము, తర్వాత పేడ తీసుకొని ఇలా చేయడం, ముగ్గులు పెట్టుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది. తెల్లవారుజామునే లేయడం, పాశురాలు చదువుకోవడం, పూజ చేసుకోవడం, తర్వాత ఇలాగా గొబ్బెమ్మలు చేసుకొని పూజ చేసుకోవడం అనమాట. మరి గుడికి వెళ్ళడం, పువ్వులు రోజు కుచ్చుకోవడం, స్వామికి సమర్పించడం. ఇలాగా కలర్స్ కూడా వేస్తాను. అంటే లేట్ అయింది అనుకోండి సింపుల్గా ముగ్గేస్తా అనమాట. గిరికెలు ఇవ్వండి, మనకు కొంచెం తడి ఉంటే గిన రావన్నమాట. తడి కొంచెం ఆరాలి, ఆరిన తర్వాత ఇలా చేసుకోవచ్చు. ఇది ఒక గిరిక అనమాట. దీంతో కూడా మనకు టైం చాలా సేవ్ అవుతుందండి. ఇవన్నీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ అన్నీ తీస్తాము. మామూలు అప్పుడు వేరే ముగ్గులు వేసుకుంటాం కదండి. ధనుర్మాసం కోసం 1 ఇయర్ అంతా వెయిట్ చేస్తూ ఉంటా అనమాట. ఇవి ఈ మంత్లో కంపల్సరీ వేసే ముగ్గులు. ఇలాగా బార్డర్ దీంతో వేస్తాను. కొన్ని వేరేటివి తెచ్చుకున్నా అండి ఈ ఇయర్ కూడా, లేదంటే దీంతో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇది ఇయర్ కొత్తగా తీసుకున్నా, పాతవి కూడా ఉన్నాయి, కొంచెం అవి పాడైనట్లు ఉన్నాయన్నమాట. వీటితో కొంచెం డ్రై అయిందనుకోండి ఇలాగా బాగా వస్తుంది.
ఓకేనా?
ఇంకా మనం మన ఇష్టం ఎంతసేపు అయినా ఎన్ని ముగ్గులైనా వేసుకోవచ్చు. ఇలాగ బార్డర్స్ వీటితో వేస్తాను. ఇవి 8 హోల్స్, 4 హోల్స్, 2 హోల్స్ ఉండేటివి కూడా ఉంటాయండి. కార్నర్స్ ఇలాగ చేసుకుంటా అనమాట. అంటే ఎక్కువ ముందు వెళ్ళాను అనుకోండి త్వరగా ఆరిపోతే ఎక్కువ ముగ్గు, పెద్ద ముగ్గులు వేసుకుంటాను. ఇది లోపలండి లక్ష్మీ ఇంటి దగ్గర
ఇక్కడ బాగా.
సిమెంట్ పైన ఇలా వేసాను అనమాట. బయట గొబ్బెమ్మలు పెట్టి పూజ చేస్తాము. లోపల వచ్చేసి ఇలాగ ఉంటుందన్నమాట. ఇక్కడ అంతా బార్డర్ వేసి ముగ్గులు వేస్తాము. లక్ష్మీ ఇంటి వరకు ఇలాగ వేసుకుంటూ వెళ్తా అనమాట. అక్కడ పసుపు కుంకుమ పెట్టి పువ్వు పెడతాను. మనం పసుపు కుంకుమ పువ్వు పెట్టేది భూదేవతకే అండి. ఇక్కడ మనకు ఆవుది దానా ఉంటుందన్నమాట, అక్కడ కూడా వేసుకుంటాను.
రోజుకొక ముగ్గు ఇలా వేసుకుంటానండి. ఒకరోజు 9, ఒకరోజు 5 కూడా పెడతాను. ఇవి మరీ ఇయర్ తీసుకున్నానండి. ఇవి తిరుపతి నుంచి మా బ్రదర్ తీసుకొచ్చాడనమాట. ఇప్పుడు ఇవి మామూలుగా దొరుకుతున్నాయి. పాతవైతే గిరికలు దొరకట్లేదండి మాకు ఇక్కడ హైదరాబాద్లో. ఇవి పాతవండి, ఇవన్నీ పాతవి. ఇవి కూడా వాడుతున్నాను, కొన్ని అయితే పోయాయి. ఇవన్నీ ఆస్తుల్లాగా అండి, జాగ్రత్తగా ఎత్తిపెట్టుకుంటా అనమాట. మళ్ళీ నాకు దొరకవనేసి ఎవరన్నా ఊరు వెళ్తున్నా అంటే ఇవి దాండి అని చెప్తా. అందరు ఏమన్నా ఎక్కువ పెద్ద పెద్దవి అడుగుతారు, నేను మాత్రం ఇలాంటివే అడిగి తెప్పించుకుంటూ ఉంటాను. పేడ అలికినప్పుడు ఇలా ఉంటుందండి. తర్వాత నేను ముగ్గు పెట్టుకుంటా అనమాట. కోళ్ళు వదలినప్పుడు ఇలా ఉంటుందండి. కోళ్ళు వదిలితే ఇంకా అస్సలు ముగ్గు పెట్టుకోనివు, అన్నీ తినేకొస్తాయన్నమాట. ఫస్ట్ వాటికి దానా పెట్టి మళ్ళీ మేము కోళ్ళను వదులుతాము. ఇది బయట అండి. ఫస్ట్ బార్డర్ వేసుకొని తర్వాత నేను ముగ్గు పెట్టుకుంటాను. కోళ్ళు చూడండి వదులుతానే ఇలా వచ్చి అక్కడ ఏం పెట్టాను అని చూస్తూ ఉన్నాయి. ఇది కడక్నాథ్ కోడి అనమాట. తినేసి ఇంకా ప్రశాంతంగా వచ్చి నా ముగ్గును పర్యవేక్షిస్తూ ఉంటాయి అన్నమాట, ఎట్లేసింది ఏమి అని. చూడండి ఓ రౌండ్ వేసి పోతూ ఉంది. మార్నింగ్ అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి అందరూ అంటారు, హైదరాబాద్లో కూడా పల్లెటూరు వాతావరణం ఉంది, ఇక్కడికి వస్తే సేమ్ పల్లెటూరులాగే ఉందండి అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ వీడియోలో అన్నీ నేను వేసే రోజు ముగ్గులు వీడియో పెట్టానండి. ఇలాగా ఇంకా అవన్నీ వాటిని వదిలితే అవన్నీ తిరుగుతూ ఉంటాయన్నమాట. దీంతో ఇలాగ వస్తుందండి. ఇవి చాలా డిజైన్స్ ఉంటాయి. నాకైతే పెద్ద ఇది ఎందుకో నాకు నచ్చదు. అంటే కొంచెం మన్ను హోల్స్లలో పోతే గిని ఇంకా రాదండి. అందుకని నేను ఎక్కువ ఇది వాడను. కొత్తదనేసి వాడా అనమాట. పాత కూడా ఉన్నాయి వేరే డిజైన్స్. గిరికలే నాకు బాగా నచ్చుతాయండి. ఇలాగ పిడికలు చేసి ఇంకా పెట్టేస్తామన్నమాట. ఇది వచ్చేసి మా నాయనమ్మ ముగ్గు అనమాట. ఫస్ట్ రోజు ఇది వేశాను, వేసి పూజ చేసామన్నమాట. గుమ్మడికాయ ముగ్గు, తాబేలు ముగ్గు, ఇలాగ చాలా చాలా ముగ్గులు ఉంటాయి కదండి. కలశం ముగ్గులు అండి. నాకు పెద్దగా ముగ్గులు రావు, వాళ్ళు చెప్తుంటే వింటూ ఉంటాను అనమాట. ఇది ఎంత పెద్దగైనా మనం చేసుకోవచ్చండి. ఇది మనం బాగా పెద్దగా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా సింపుల్గా వేసాను అనమాట. ఫస్ట్ డే ఎక్కువ పని ఉంటుందనేసి ఇలా కనిపిస్తుంది. ఇది చేయితోనే వేసుకోవచ్చు అంటే గిరికలు అవసరం లేదు. ఇది ఇంకొక ముగ్గు అండి. ఈరోజైతే 25 గొబ్బెమ్మలు పెట్టామన్నమాట.
శుక్రవారం పూట, మంగళవారం పూట ఇలాగా లోటస్ వేసి పసుపు కుంకుమ వేస్తా అన్నమాట. ఇక్కడైతే ఈ ముగ్గు పర్మనెంట్ అండి. ఎందుకంటే అక్కడ ప్లేస్ లేదు కాబట్టి చిన్న ముగ్గే వేసేస్తాను. ఇక్కడ లక్ష్మి దగ్గర అనమాట. గిరిక కాకుండా మామూలు చేయితో వేశాను. ఇవి వచ్చేసి నేను బయటికి తీసుకెళ్ళి పెట్టుకుంటా అండి, లేకపోతే కోళ్ళు ఉన్నిచ్చవు. గిరికలతో కాకుండా ఇలా మనం చేయితో కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా వేసుకోవచ్చు అనమాట. ఏళ్ల మధ్యలోంచి ఇలాగా ముగ్గు పొడిని వదులుతూ ఉండాలి. ఇది కూడా చాలా ఈజీగా వేయచ్చండి, ప్రాక్టీస్ చేసుకుంటే వస్తుందన్నమాట. గిరికలు లేనప్పుడు మనం ఇలా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ముగ్గు పడుతుందండి. ఇలాగా నేనైతే త్వరగా అయిపోతుందని ఈ డిజైన్ వేస్తా అనమాట. చూడండి, 3 లైన్స్ వస్తాయన్నమాట. ఇట్లా మామూలు రోజు వేసుకునేటప్పుడు కూడా మనం ఇలాగ వేసుకోవచ్చు. ఇలాగ వదులుతూ ఉంటే నిదానంగా వచ్చేస్తుందండి ముగ్గు. ఇలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేను చాలా వాటికి వీడియోస్ తీయలేదండి, ఎందుకంటే నేను వేసేటప్పుడు ఎవరో ఒకరు తీసేవాళ్ళు ఉండాలన్నమాట. రెండు చేయడం కష్టమవుతుంది. ఇది ఇంకొక రోజు అండి, ఇలాగ వేసానమాట. ఇది ఫుల్ కవర్ అయింది. ఈ ముగ్గు కూడా నాకు బాగా నచ్చిందండి. పక్కన నెలవంక పెడతాం కదండి, చంద్రుడిని వేసి రైట్ సైడు తర్వాత ఇలా ముగ్గు పెట్టుకుంటామన్నమాట. త్వరగా గుడికి వెళ్ళాలనుకుంటే ఇలా చిన్న ముగ్గు వేసేసుకుంటానండి. ఇది ఇంకొక రోజు. ఇవి ఎక్కువ గొబ్బెమ్మలు పెట్టుకున్నాము, 25 అలా చేసానమాట ఆ రోజు. తర్వాత ఇంటికి వచ్చి చామంతులతో ఇలా మాల కుట్టుకుంటానండి. మాల కుట్టుకొని స్వామికి సమర్పించడానికి తీసుకెళ్తా అనమాట. గోదామ్మకి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి. నాకు కుదిరినప్పుడల్లా ఇలా కట్టుకొని తీసుకెళ్తూ ఉంటానండి. వాటిని ఆ స్వామికి అమ్మవారికి వేస్తారు కదండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. చూడండి, అమ్మవారి మెడలో వేశారు చామంతి మాల. ఇది ఇంకొక రోజు అండి. గుడికి వెళ్ళేకి ఇంకా టైం అవుతుంది అన్నప్పుడు ఆమె వేస్తుంది అనమాట. ఇలా వేస్తుంది. ఒకరోజు చూపించాను, వేస్తా మేడం అని ఇట్లా బాక్సులు వేసింది అనమాట. ఇది ఇంకొక రోజు అండి. రోజు ఇలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ ముగ్గులు వేస్తూ గొబ్బి పూజ చేసుకుంటూ ఉంటా అనమాట. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.